వెలగపూడి సచివాలయంలోని రెండవ బ్లాక్లో తెల్లవారుజామున చోటు చేసుకున్న అగ్ని ప్రమాదాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశీలించారు. సీఎస్ విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, హోంమంత్రి అనిత, జీఏడీ పొలిటికల్ సెక్రటరీ ముఖేష్ కుమార్ మీనాతో కలిసి సీఎం చంద్రబాబు పరిశీలించారు. అగ్ని ప్రమాదం ఎలా జరిగిందని, ఏ సమయంలో చోటు చేసుకుందని సీఎం అధికారులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమైన ప్రాంతాల్లో ప్రతి చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, తద్వారా ప్రమాదానికి గల కారణాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని అన్నారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశానికి ఫోరెన్సిక్ బృందం ఎన్ని గంటలకు వచ్చిందని అడిగారు. ప్రమాదానికి గల కారణాలు తెలుసుకునేందుకు అవసరమైన ఆధారాలను సేకరించింది లేనిది తెలుసుకున్నారు. సచివాలయంలో అన్ని చోట్ల భద్రతా ప్రమాణాలను పాటిస్తున్నారా లేదా అన్నది ఆడిట్ చేయాలని సూచించారు. అనంతరం మొదటి బ్లాక్లోని బ్యాటరీ రూమును కూడా సీఎం పరిశీలించారు. ఇటువంటి బ్యాటరీ గ్యాలరీలోని రెండో బ్లాక్లో అగ్ని ప్రమాదానికి గురైందని సీఎం సీఎస్కి వివరించారు. అనంతరం సీఎం ఆర్ఎఫ్ఐ విభాగాన్ని పరిశీలించారు. సీఎం అక్కడ అపరిశుభ్రతపై అసంతృప్తిని వ్యక్తం చేసి సీఎం ఇరవై నాలుగు గంటల్లో చెత్తనంతా క్లీన్ చేయాలని ఆదేశించారు. పని ప్రదేశాలు ఎక్కడా తాత్కాలికంగా కూడా చెత్త కనపడటానికి వీల్లేదని అన్నారు.